అందరికీ నమస్కారం అండి. అంతులేని రహస్యాలు, సైంటిస్టులు కూడా కనిపెట్టలేని నిజాలను కలిగి ఉన్న పూరి జగన్నాథస్వామి ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేశంలో ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో పూరి జగన్నాథస్వామి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పూరి జగన్నాథస్వామి ఆలయము ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ప్రతి ఏటా అక్కడ జరిగే రథోత్సవము ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసి ఉండవచ్చు, కానీ అక్కడ ఉన్న రహస్యాలు మాత్రము చాలా మందికి తెలియవు. పూరి జగన్నాథస్వామి ఆలయము దేశంలోనే ప్రసిద్ధి చెందిన చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ ప్రతి సంవత్సరము నిర్వహించే రథోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రథోత్సవానికి లక్షల సంఖ్యలో భక్తులు వెంచేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారమే ఇంద్రద్యుమ్న మహారాజు ఈ పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణాల వలన తెలుస్తుంది. పాండవులు యమధర్మరాజు దగ్గరకు ప్రయాణం ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువ చేసే చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథస్వామి ఆలయాన్ని కూడా దర్శించుకున్నారట. పూరి జగన్నాథస్వామి ఆలయమే ఒక రహస్యం అనుకుంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా చాలా రహస్యము. పూరి జగన్నాథస్వామి ఆలయంలో ఉన్న ఆ రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయము ఈ ఆలయము 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణము. ఇక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ కూడా చాలా ప్రత్యేకతతో కూడుకుని ఉన్నాయి. ఈ గోడల మీద శ్రీకృష్ణుని బాల్యానికి సంబంధించిన అనేక చిత్రాలు మరింత శోభను తీసుకొస్తాయి. అన్ని ఆలయాలలో ఉన్నట్లే గోపురము, దేవతలు, గంటలు, ప్రసాదము అన్నీ ఉన్నా కూడా ఈ ఆలయము మిగతా ఆలయాల కంటే ఎక్కువ ప్రాధాన్యత పొంది ఉంది. పూరి జగన్నాథస్వామి ఆలయం పైన ఎప్పుడూ జెండాలు కనిపిస్తూ ఉంటాయి. దేవాలయం పైన జెండాలు కనిపించటంలో ఆశ్చర్యమేముంది అని అనుకోవద్దు. అసలు రహస్యము ఇక్కడే ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పటికీ శాస్త్రజ్ఞులు కనుక్కోలేకపోయారు. 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథస్వామి ఆలయ పైభాగంలో ఏర్పాటు చేశారు. పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన చక్రాన్ని ఉంచిన తీరు ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుంచి చూసినా కూడా ఆ చక్రము మీకు అభిముఖంగా ఉన్నట్లే కనపడుతుంది. ఈ ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరకపోవటము ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దేశంలో ఏ ఆలయంలో కూడా ఇలాంటి విషయం మనం చూసుండము. ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా పరిగణింపబడుతుంది. పూరి జగన్నాథస్వామి ఆలయాన్ని ఒక అద్భుతంగా చెప్పవచ్చు. ఈ ఆలయంలో గోపురం నీడ ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. అది అప్పటి ఇంజనీరింగుల యొక్క అద్భుతమా లేక దైవశక్తి కారణమా అన్న విషయము ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోయారు. జగన్నాథ్ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారము ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గము. ఈ ద్వారం నుంచి లోపల ప్రవేశించినప్పుడు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కు నడిచి బయటికి వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు. ఇది ఒక అద్భుతంలా భక్తులను ఆకర్షిస్తుంది. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళుతుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రము దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరుగుతుంది. ఇది సైన్స్కి కూడా అంతు చిక్కని మిస్టరీ. 45 అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఒక పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారము దాదాపు 1800 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్కరోజు తప్పినా మళ్లీ 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతుంటారు. పూరి జగన్నాథ స్వామి ఆలయానికి వివిధ రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి అనేక ప్రసాదాలు వస్తాయి. పూరి జగన్నాథస్వామి ఆలయానికి ప్రతిరోజు లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. పూరి జగన్నాథస్వామి ఆలయానికి ప్రతిరోజు 2000 నుంచి 3000 మంది భక్తులు వస్తారు. అయితే ఏడాది పొడుగునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు. అయితే ఎప్పుడూ కూడా ప్రసాదం వృధా కాకపోవటం కానీ, అయితే ఎప్పుడు ప్రసాదం వృధా అవ్వడం కానీ, సరిపోకపోవటం కానీ జరగలేదు. ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పైభాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగే రథయాత్రలో విశిష్టత ఏమిటంటే, గుండీజా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తానంతట తానే ఆగిపోతుంది. ఇది కూడా ఒక రహస్యంగానే ఉండిపోయింది. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర. పూరి జగన్నాథ రథయాత్రలో 2 రథాలుంటాయి. శ్రీమందిరం గుండీజా ఆలయానికి మధ్యలో ప్రవహిస్తున్న నదిని దాటి వెళ్ళాలి. అందుకే 2 రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథము నది యువతల ఒడ్డు వరకు తీసుకెళ్తుంది. అక్కడ 3 చెక్క పడవల్లో దేవతలు నది దాటుతారు. అక్కడి నుంచి మరో రథంలో దేవుళ్లను గుండీజా ఆలయానికి తీసుకెళ్తారు. ఈ ఉత్సవము ప్రతి సంవత్సరము జూన్ లేదా జూలై నెలలో నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము కొత్త రథాన్ని తయారు చేయటము ఇక్కడ ప్రత్యేకత. అయితే ఈ ఆలయంలో మూల విరాట్టును మాత్రము ఊరేగింపు కోసం కదల్చరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. పూరీ వీధుల్లో బలరాముడి విగ్రహాలను రథంలో ఊరేగిస్తారు. ఆ రథము సుమారు 45 అడుగుల ఎత్తు, 35 అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి 16 చక్రాలు ఉంటాయి. ఊరేగింపు సేవలో ప్రతి ఏటా ఒకే రథాన్ని ఉపయోగించటం అన్ని చోట్ల చూసేదే. అయితే ఈ సంప్రదాయాలన్నిటికీ మినహాయింపు ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయము. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికి ఒకసారి గుడిలో నుంచి బయటికి తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ప్రతి సంవత్సరము కొత్త రథాలు నిర్మిస్తారు. అందుకే జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భక్తులు భావిస్తారు. ఒడిశాలోని పూరీ క్షేత్రానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి రవాణా సదుపాయం ఉంది. భువనేశ్వర్లోని బిజూ పట్నాయక్ విమానాశ్రయము పూరికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ప్రధానమైన నగరాల నుంచి రైలు సర్వీసులు కూడా ఉన్నాయి. కోల్కత్తా చెన్నై ప్రధాన రైలు మార్గంలో కుర్జా రోడ్ రైల్వే స్టేషన్ ఇక్కడి నుంచి 44 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే భువనేశ్వర్, కోల్కత్తా, విశాఖపట్నం నుంచి బస్సు సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.